ప్రపంచ ప్రఖ్యాత ఆర్థిక శాస్త్రవేత్త రాగ్నర్ ఆంటోన్ కిటిల్ ఫ్రిష్ 1895 మార్చి 3న నార్వేలో జన్మించారు. 20వ శతాబ్దం ప్రారంభంలో ఆర్థిక శాస్త్రాన్ని పరిమాణాత్మకంగా, గణాంకపరంగా సమాచారం అందించిన శాస్త్రంగా మార్చడంలో ప్రధాన పాత్ర పోషించిన వారిలో ఒకరిగా వీరు పేరు పొందారు. ఆర్థిక వ్యవస్థలను వివరించడానికి గణాంక పద్ధతులను ఉపయోగించడం కోసం ఆయన 1926లో ఎకనామెట్రిక్స్ అనే పదాన్ని, అలాగే వ్యక్తిగత సమగ్ర ఆర్థిక వ్యవస్థలను వివరించడానికి 1933లో మైక్రో ఎకనామిక్స్, మాక్రో ఎకనామిక్స్ అనే పదాలను రూపొందించారు. 1933లో గణాంక సమాచారంతో కూడిన వ్యాపార చక్రాల నమూనాను అభివృద్ధి చేసిన మొట్టమొదటి వ్యక్తిగా పేరు పొందారు. తర్వాత జాన్ టిన్బెర్గెన్తో కలిసి మోడల్పై చేసిన కృషికి 1969లో ఆర్థిక శాస్త్రంలో మొదటి నోబెల్ మెమోరియల్ బహుమతిని గెలుచుకున్నారు. ఆయన ఓస్లో విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించారు. 1930లో ఆర్థిక సమస్యల సాధనకై గణాంక శాస్త్ర ఆధారిత ఫార్ములాను ఉపయోగించే ఎకనామెట్రిక్స్ శాస్త్రానికి అంకురార్పణ చేశారు. 1955లో ఎకనమెట్రికా అనే జర్నల్కు ఎడిటర్గా పనిచేశారు. ఆయన జనవరి 31, 1973న తుది శ్వాస విడిచారు.